తిరుమలగిరి బీసీ సామాజిక వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలని ఆత్మ బలిదానం చేసిన సాయి ఈశ్వర్కు శ్రద్ధాంజలి ఘటిస్తూ మున్సిపాలిటీ కేంద్రంలో పూలే చౌరస్తాలో పలు ప్రజా సంఘాల నాయకులు, బహుజన కులాల ప్రతినిధులు నివాళులర్పించారు. ఈశ్వర్ చిత్రపటానికి పూలమాలలు వేసి గౌరవం చాటారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రాలపై కేంద్రం పెత్తనం అవసరమని, ప్రతి రాష్ట్రానికి తన సామాజిక నిర్మాణానికి అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేసే పూర్తి హక్కులు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సామాజిక మహాసభ రాష్ట్ర కన్వీనర్ కొత్తగట్టు మల్లయ్య, ఎంఎస్పీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ కందుకూరి సోమన్న మాదిగ, గిలకత్తుల రామగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను. సాయి ఈశ్వరాచార్య గారికి, సాయి ఈశ్వరాచార్య గారికి సాధిస్తాం. సాయి ఈశ్వరాచార్య గారి ఆశయాలను సాధిస్తాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధిస్తాం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను సాయి ఈశ్వరాచార్య గారికి, సాయి ఈశ్వరాచార్య గారికి సాధిస్తాం. సాయి ఈశ్వరాచార్య గారి ఆశయాలను సాధిస్తాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు.